Hi friends, welcome to Chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే నేను మళ్ళీ Dimondhunting అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి నేను ఎప్పుడో చేసినటువంటి srirampuram అండి. ఇప్పుడు ఇప్పుడు కూడా ఇక్కడ జనం అయితే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఒకసారి నేను మీకు చూపిస్తాను చూడండి ఎంతమంది ఉన్నారో కదా. ఈ మధ్య కాలంలో అయితే Dimondhunting అనేది చాలా తగ్గింది, ఎందుకంటే వర్షాలు లేవు కదా. సో అందువల్ల జనం అయితే చాలా తక్కువగా ఉన్నారు. నాకు ఈ మధ్య తెలిసిందనమాట, మళ్ళీ జనం అయితే వెతకటానికి వస్తున్నారు అని చెప్పేసి తెలిసింది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ అయితే ఇక్కడికైతే వచ్చాను. చూస్తున్నారు కదా జనం అయితే ఎంతమంది ఉన్నారో కదా, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉన్నట్టయితే, ఓకేనా. వాళ్ళతో పాటు నేను కూడా అయితే వెతుక్కుంటున్నాను, ఎందుకంటే వచ్చాం కదా, టైం వేస్ట్ ఎందుకు. ఒక పక్క వీడియో చేసుకుంటూనే నేనైతే Dimondhunting అనేది చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడైతే నేను ఎన్ని రాళ్ళు అయితే ఏరైనా చూడండి. ఇవైతే అవి కాదు, ఇవన్నీ కొవ్వు రాళ్ళు అనమాట. చూడండి, అవి కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఇక్కడ కింబర్లైట్ స్టోన్స్ అయితే బాగా బయటపడ్డాయండి. ఎందుకంటే మనకి క్రెయిన్ తోటి ఇక్కడ మట్టి నుండి వేరే చోటకి తీసుకెళ్తూ ఉన్నారు కదా లారీల్లో. సో వాటి వల్ల తవ్వటం వల్ల ఏంటంటే ఇదిగోండి ఇట్లాంటి కింబర్లైట్ స్టోన్స్ అనేవి బాగా కనిపిస్తున్నాయి. మనకు ఒకటే గుర్తు, కింబర్లైట్ స్టోన్స్ దొరికే ప్లేసుల్లో మనకి ఖచ్చితంగా డైమండ్స్ దొరుకుతాయి అని చెప్పేసి చెప్తారు కదా. సో ఇక్కడైతే ఖచ్చితంగా వెతుక్కోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. అదేవిధంగా ఫ్రెండ్స్, నేను cooking వీడియోస్ కూడా చేస్తున్నాను కదా ఫ్రెండ్స్. డైమండ్ వీడియోస్కి సపోర్ట్ చేసినంత ఇదిగా cooking వీడియోస్కి సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అనేది నాకు చాలా ఉపయోగం, చాలా ఇంపార్టెంట్ కూడా. మీకు ఈ ప్లేస్ మొత్తం కూడా నేను కింద నుంచి చూపిస్తున్నాను ఇప్పుడు, ఒకసారి చూడండి ఎట్లా ఉందో. ఈ పక్కనే మనకి చిన్న చెరువు కూడా ఉందన్నమాట. అక్కడ కూడా మనకైతే వెతుక్కుంటున్నారు. అంటే చెరువు అంటే చెరువు కాదు, చెరువులాగా ఉంది. అక్కడ కూడా జనం అయితే చాలా మంది వెతుకుతూ ఉన్నారు. ఇదిగో చూసారా, ఇది చూడండి ఎంత పెద్ద రాయో కదా. ఇది కూడా కింబర్లైట్ స్టోన్ అన్నమాట. చూడండి ఎంత పెద్ద స్టోన్ కదా. మన కింబర్లైట్ స్టోన్స్ అనేవి ఓన్లీ బ్లాక్ కలర్లోనే కాదు, వైట్ కలర్లో కూడా ఉంటాయి. ఇందుట్లో చూడండి ఎన్ని క్రిస్టల్స్ ఉన్నాయో మనకి, చాలా అంటే.
చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో కదా, జనం అయితే బాగా వచ్చారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు ఫ్రెండ్స్ జనం మాత్రం.
ఎండ అయితే బాగా ఉంది. ఎండలో కూడా చిన్న పిల్లల్ని తీసుకొని మరీ వచ్చి ఈ వజ్రాల వేట అనేది చేస్తున్నారు జనము. నిన్న
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి ఫుడ్ అనేది ఏమీ దొరకదండి కొండపైన. ఎందుకు అని అంటే వాటర్ అయితే చాలా ప్రాబ్లం అన్నమాట. మనం కంపల్సరీ వచ్చేటప్పుడు వాటర్ అనేది కంపల్సరీ తెచ్చుకోవాలి, ఫుడ్ కూడా తెచ్చుకోవాలి. ఇక్కడ అమ్ముతూ ఉంటారండి, ఏంటి బజ్జీలు, పునుగులు, శనగలు అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. అవి ఎంత తిన్నా కానీ మనకి కడుపు నిండదు కదా. సో వచ్చేటప్పుడు కంపల్సరీ అన్నీ ప్రిపేర్ అయ్యి సిద్ధపడి రండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది ఉన్నారో కదా, చాలామంది ఉన్నారు. అదృష్టాన్ని టెస్ట్ చేసుకుంటున్నారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొండ పైనుంచి చూపిస్తున్నాను కిందకి మీకు. చూడండి ఎంత భయంకరంగా ఉందో కదా ప్లేస్ కూడా. ఎండాకాలం కదా, ఎండలు కూడా చాలా బాగా ఉన్నాయండి. కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే వెతుక్కోవాలి. ఎప్పుడైనా కానీ మనం వజ్రాలు అనేది వెతికేటప్పుడు మనం ఎండకి ఎదురుండి వెతుక్కోవాలండి. అప్పుడే మనకి ఆ సూర్యకిరణాలు అనేది డైమండ్ మీద పడి ఆ డైమండ్ అనేది రిఫ్లెక్ట్ అవుతుందన్నమాట. అప్పుడు మనకి ఈజీగా కనపడుతుంది వెతుక్కోవటానికి. చూడండి, కొండపైకి కూడా బైక్లు వేసుకొని మరీ వస్తున్నారు. ఇది మొత్తం కొండే ఫ్రెండ్స్, చాలా పెద్ద కొండ అన్నమాట. ఇది వచ్చేసి మనం కొండపైకి వెళ్ళే దారి. ఇది మనం పైకి వెళ్ళాలి కానండి, జనం అయితే లోపల ఆ కొండపైన గడ్డిలో చాలా చెట్ల కింద అయితే ఎండకుండ లేక చెట్ల కింద కూర్చొని కూర్చున్న చోటే తవ్వుకుంటూ ఎత్తుకుంటున్నారు. చూడండి, ఆటోలు వేసుకొని కూడా వస్తున్నారు ఇక్కడికైతే.
ఫ్రెండ్స్, ఇక్కడ డైమండ్ టెస్ట్ చేసినందుకు ఒక స్టోన్ టెస్ట్ చేస్తే టెన్ రూపీస్ తీసుకుంటున్నారు. టూ మచ్ కాస్ట్ అనమాట ఇదైతే. అదే మనకి పుట్లగూడెం రామన్నపేటలో అయితే మనకి స్టోన్ టెస్ట్ చేసినందుకు టూ రూపీస్ అనమాట. ఇక్కడ ఏంటంటే జనం ఎక్కువ ఉండటం వల్ల వీళ్ళు ఎక్కువ ఎక్కువ క్రిస్టల్స్ తీసుకొచ్చి ఎతికించుకోవటం, చూయించుకోవటం వల్ల వీళ్ళు కాస్ట్ అయితే ఎక్కువ చెప్తున్నారు.
చేతనా ఉండు.
ఫ్రెండ్స్, నా వీడియోస్ చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నాకు cooking అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అట్లనే Dimondhunting అన్నా కానీ చాలా ఇష్టం.
వీడియో
సో నేను రెండు చేస్తున్నాను కదా, సో నా cooking వీడియోస్ని కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా?
చెట్టు కింద కూర్చోపో, నేను తిరిగేస్తాను. అమ్మా.
చూడండి జనం చూడండి ఎలా ఉన్నారు, ఎన్ని బైకులు ఉన్నాయో కదా, చాలా అంటే చాలా మంది ఉన్నారు.
వెళ్ళరా నాన్న. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు కొండపైనే ఉన్నాను. కొండపైన చూడండి, కొండపై నుంచి ఎంతమంది ఉన్నారో కదా, చాలా అంటే చాలా మంది ఉన్నారు. కొండపైన ఉన్నా కదా, కింద చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా మంది ఉన్నారు కదా, నేను కూడా వెతుకుతున్నాను, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేనైతే మీకు డైమండ్ వీడియోస్ గురించి నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. ఎందుకు అంటే మనకి ఏ ఏ ప్లేసుల్లో అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో దొరుకుతున్నాయో నేనైతే అదైతే మీకు ఖచ్చితంగా అప్డేట్ ఇస్తాను. నేను ఎన్ని రోజులు వీడియో చేయకపోవడానికి కారణం ఏంటంటే డైమండ్స్ గురించి నాకు ఎక్కడా కూడా డైమండ్స్ దొరికినాయి అన్న విషయం అయితే ఎవరు ఇంతవరకు చెప్పలేదన్నమాట. సో అందుకని చెప్పేసి నేను ఏదైనా కానీ రియల్ అయితేనే చెప్తాను, ఫేక్ అయితే మాత్రం నేను అసలు చెప్పనండి. సో అందుకని చెప్పేసి నేను వీడియో అయితే చేయలేదన్నమాట, ఓకేనా? మనకి ఈ Dimondhunting అనేది వర్షాకాలం వర్షాలు పడేటప్పుడు మాత్రమే ఎక్కువ జరుగుతుందండి. ఎందుకంటే అప్పుడే అవి వేడి తట్టుకోలేక భూమిలో నుంచి బయటకు వస్తాయి అన్నమాట. ఆ టైంలో వెతుక్కుంటే మన శ్రమ అనేది వృధా కాకుండా ఉంటుంది. ఇప్పుడు అనవసరంగా మనం వేలుకు వేలు పెట్టుకొని ఎక్కడి నుంచో వచ్చి ఎక్కడుండి చేసుకుంటాం కదా, అందుకని మనం కష్టం వేస్ట్ అవ్వకూడదు అని అంటే ఖచ్చితంగా అవి దొరికే టైంలో మాత్రమే వచ్చి వెతుక్కోవాలండి, ఓకేనా? ఫ్రెండ్స్, ఈ క్రిస్టల్స్ చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో కదా.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్లీ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye friends. మళ్ళీ ఈసారి మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఓకేనా? Okay, bye friends.